Cryonics చనిపోయిన వ్యక్తిని బతికించే ప్రయత్నం. అవును, మీరు విన్నది నిజమే. క్రయోనిక్స్ అనేది ఒక చనిపోయిన వ్యక్తి యొక్క శరీరాన్ని చాలా తక్కువ ఉష్ణోగ్రత వద్ద భద్రపరిచే ప్రక్రియ. భవిష్యత్తులో కనుక వైద్య సాంకేతికత అభివృద్ధి చెందినప్పుడు తిరిగి ఆ వ్యక్తికి ప్రాణం పోయొచ్చు అనే నమ్మకంతో ఈ ప్రక్రియను చేస్తారు. అయితే సైన్స్ పరంగా దీనికి ఎలాంటి రుజువులు లేవు. ఈ ప్రక్రియ వల్ల మనుషులను తిరిగి బతికించవచ్చని ఇప్పటి వరకు ఎవ్వరూ నిరూపించలేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ క్రయోనిక్స్ అనే పదం నుంచి మీరు విన్న అపోహలకి ఇదే నిజమైన సమాధానం. ఇది పూర్తిగా భవిష్యత్తులో జరిగే సాధ్యాసాధ్యాల మధ్య ఒక ప్రయత్నం మాత్రమే. అసలు ఈ క్రయోనిక్స్ ప్రక్రియ ఎలా జరుగుతుంది అంటే, ఈ ప్రక్రియలో అనేక దశలున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి వివరంగా చూద్దాం. మొట్టమొదటిది చట్టబద్ధమైన మరణం. అవును, ఈ ప్రక్రియ ఖచ్చితంగా చట్టపరంగా చనిపోయిన వ్యక్తి మీద మాత్రమే చేస్తారు, చేయాలి కూడా. ఎందుకంటే బ్రతికున్న వ్యక్తిపై ఇది చేయడం అనేది చట్ట విరుద్ధం కాబట్టి. రెండో ప్రక్రియ శరీరాన్ని చల్లబరచడం. ఒక వ్యక్తి చనిపోయిన వెంటనే వీలైనంత త్వరగా శరీరాన్ని ఐస్ ప్యాక్లలో పెట్టి చల్లబరచడం. ఇలా చేయటం వల్ల శరీర కణాలన్నీ పాడైపోకుండా కాపాడతారు. ఇది రెండో ప్రక్రియ. తరువాతది మూడో ప్రక్రియ రక్తాన్ని తొలగించడం. రక్తాన్ని తొలగించడమా అంటే ఎందుకు చేస్తారు? శరీరాన్ని ఒక ప్రత్యేకమైన రసాయన ద్రవంతో నింపి ఉంచుతారు కాబట్టి ముందుగా దీనికోసం శరీరంలో ఉన్న రక్తం, ఇతర ద్రవ పదార్థాలని తొలగించి వేస్తారు. ఆ తరువాత నాలుగోది రసాయనాలను నింపడం. ఈ రసాయనాలు నింపే ప్రక్రియ గురించి చూస్తే శరీరాన్ని గడ్డకట్టకుండా, అంటే ఐస్ క్రిస్టల్స్గా ఉండడానికి క్రయోప్రొటెక్టెంట్ అనే ఒక ప్రత్యేకమైన రసాయనంతో నింపి ఉంచుతారు. ఈ ప్రక్రియని విట్రిఫికేషన్ అని అంటారు. ఈ రసాయనాలు శరీరంలోని కణజాలం, అవయవాలు గడ్డకట్టకుండా కాపాడుతూ ఉంటాయి. తర్వాత ఐదవది, ఇలా రసాయనాలతో నింపి ఉంచిన దాన్ని నిల్వ చేయడం. ఈ ప్రక్రియలో రసాయనాలతో నింపి ఉంచిన ఒక పెద్ద స్టీల్ ట్యాంక్లో శరీరాన్ని ద్రవ నైట్రోజన్లో -196 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఉంచుతారు. చాలా తక్కువ ఉష్ణోగ్రత దగ్గర దీన్ని ఉంచుతారు. ఇలా ఉంచడం వల్ల శరీరం దెబ్బతినకుండా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అయితే మొత్తం శరీరాన్ని కాకుండా కేవలం మెదడును మాత్రమే నిల్వ చేయడం చేస్తారు. అయితే ఈ మొత్తం ప్రక్రియ చాలా ఖర్చుతో కూడుకున్నది. ఇప్పటి వరకు మనం విన్న స్టేజెస్ అన్నిటి ద్వారా ప్రక్రియ జరుగుతుంది అంటే దీనికి ఎంత మొత్తంలో ఖర్చు అవుతుందనేది ఊహించడం కూడా కష్టమే. ఎందుకంటే ఒక్కోసారి కొన్ని కోట్ల రూపాయల ఖర్చు కూడా అవుతుంది. అలాగే ఈ పద్ధతి గురించి చాలామంది శాస్త్రవేత్తలు సందేహాలు కూడా వ్యక్తం చేస్తున్నారు.
ఈ ప్రక్రియలో మెదడు, శరీర కణాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది అనే అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. ఈ క్రయోనిక్స్ అనేది ప్రస్తుతానికి కేవలం ఒక ప్రయోగం మాత్రమే. కానీ భవిష్యత్తులో ఈ ప్రక్రియ ద్వారా ఒక వ్యక్తికి తిరిగి ప్రాణం పోయడం సాధ్యమవుతుందా లేదా అనేది ఇప్పటికైతే రహస్యమే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం BLUE LINK MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.